గోరక్షణని ఒక లక్ష్యంగా చేసుకొని ముందుకు వెళుతున్నటువంటి జైన్ మార్వాడి సోదర సోదరీమణులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అదేవిధంగా అభివృద్ధికి గ్రీన్ బుక్, అరాచకానికి రెడ్ బుక్, మా యువనేత, అధినేత, మా ప్రియతమ నేత అయినటువంటి శ్రీ నారా లోకేష్ గారికి ఈ కార్యక్రమానికి వచ్చేసినందుకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. లోకేష్ గారు ఇప్పుడే చెప్పారు గోవుల గురించి. ఈ విధంగా ఎప్పుడైతే పాలు అన్ని తీసుకున్న తర్వాత గోవుల్ని స్లాటర్ హౌస్ కు పంపించేటువంటి క్రమంలో మీరందరూ కూడా అన్నిటినీ ఇక్కడ చూస్తా ఉంటే చాలా మంది ఇళ్లలో కంటే కూడా చాలా బాగుంది ఈ ప్రాంతం. ఇవన్నీ చేయటం ఎందుకంటే గోవులు ప్రకృతిలో తిరుగుతా ఉంటే ఆ ప్రాంతానికి అందం వస్తుంది. అదే విధంగా గోవుల నుంచి వచ్చేటువంటి ఎన్నో ఉన్నాయి, మెడిసిన్స్ దగ్గర నుంచి ఆరోగ్యానికి సంబంధించినటువంటి దగ్గర నుంచి అన్ని, ఆఖరికి వాటి విసర్జన కూడా ప్రకృతికి ఎరువుల రూపంలో ఉపయోగపడేటువంటి పరిస్థితి. అలాంటి వాటిని గుర్తించి మీరందరూ చేస్తున్నటువంటి సేవ చాలా అద్భుతమైనది. దానికి ఎప్పుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇక మోదీ గారి గురించి మీకు తెలియక్కర్లేదు, అందరూ కూడా సహకరిస్తారని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీరు చూస్తా ఉంటే గత 5 సంవత్సరాల్లో వ్యాపారస్తులు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో కూడా తెలుసు. మరి ఈ 5 సంవత్సరాల తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఈ రోజున ప్రతి గ్రామంలో ప్రతి ఇంటిలో కూడా అభివృద్ధి జరిగేటువంటి కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్తా ఉన్నారు. ఇక్కడ మీరు ఉన్నారు కాబట్టి 2 ముక్కలు చెప్పాలి. ఎడ్యుకేషన్ మినిస్టర్ గా లోకేష్ గారు, అంటే మీరు ఎంతమంది పిల్లలు చదువుకుంటున్నారో లేదో తెలీదు. మొట్టమొదటిసారి వైస్ ఛాన్సలర్లు అంటే జనరల్ గా వైస్ ఛాన్సలర్లు యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్లు ఏంటంటే డబ్బులు తీసుకొని లేకపోతే వాళ్ళకి ఇష్టం వచ్చిన రాజకీయ నాయకులకు ఇచ్చేటువంటి పరిస్థితి. ఫస్ట్ టైం కుల మతాలకు అతీతంగా ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరినీ ఎతికి వెతికి మరీ తీసుకొచ్చి మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకు ఉపయోగపడేటువంటి యూనివర్సిటీస్, ఒక నాగార్జున యూనివర్సిటీ కానీ ఒక ఆంధ్ర యూనివర్సిటీ కానీ ఏదైనా వీటన్నిటిని అద్భుతంగా చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ముందుకు వెళ్తున్నందుకు మీరు అందరూ ఒకసారి నారా లోకేష్ గారికి చప్పట్లు కొట్టాలి.
అదేవిధంగా ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకురాబోతా ఉన్నారు. ఒక కరిక్యులంలో కానీ, స్కూళ్ళల్లో ఉండేటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, అదేవిధంగా టీచర్స్, మీకు తెలుసు టీచర్స్ యూనియన్లతోటి ఎంత కష్టమో ఒక వ్యక్తి చేయించటం. ఆయన గొప్పతనం ఏంటంటే కష్టమైన మంగళగిరి నియోజకవర్గాన్నే తీసుకొని అత్యధిక మెజారిటీతో తీసుకొచ్చారు. ఇప్పుడు కష్టమైన విద్యాశాఖను కూడా తీసుకొని రేపు అద్భుతంగా ఈ 5 సంవత్సరాలు అద్భుతంగా కళాశాలన్నింటినీ కూడా అద్భుతంగా చేయబోతారు. అందులో ఏ మాత్రం సంకోచం లేదు, చేస్తారని కూడా మీ అందరికీ నేను ఈ విధంగా వినిపించుకుంటా ఉన్నాను. అలాంటి నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గంలో ఉండటం, ఈ ప్రాంత వస్తా ఉంటే చూస్తా ఉన్న రోడ్లు ఎంత బాగున్నాయో, ఆ సిమెంట్ రోడ్లు కానీ ఇవన్నీ కూడా అప్పుడు వారున్నప్పుడు వేయించిన పంచాయతీరాజ్లో విశాలంగా ఉన్నాయి, ఇంత హైట్ ఉన్నాయి సిమెంట్ రోడ్లు, ఇక్కడ చిన్న గుంత కూడా లేదు. కాబట్టి ఈ ప్రాంత నియోజకవర్గంలో నెక్స్ట్ 90,000 కాదు, ప్రతిపక్షంలో పోటీ చేయాలంటే భయపడే విధంగా మీరు వాళ్ళందరినీ చేయాలని, ఆ విధంగా మమ్మల్ని మీరు ఆశీర్వదిస్తారని తెలుపుకుంటూ మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమాన్ని నన్ను పిలిచినందుకు మీ అందరికీ కూడా ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you, thank you.